ఈరోజు ఉమ్మడి వరంగల్, ఖమ్మం, అట్లానే నల్గొండ ఉప ఎన్నిక జరగబోతా ఉన్నది mlcకి. మరి అక్కడ మూడు ప్రధాన పార్టీలైన బీఆర్ఎస్ నుంచి కానీ, బీజేపీ నుంచి, కాంగ్రెస్ నుంచి అభ్యర్థులు నిలబడతా ఉన్నారు. మరి దాంతో పాటు స్వతంత్ర అభ్యర్థులు కూడా బక్క జడ్సన్ కానీ, ashok sir కానీ కూడా గట్టి పోటీనిస్తా ఉన్నారు. మరి ఈ రోజు పోలింగ్ జరుగుతా ఉన్నది. ఆ పోలింగ్ కు చాలా మంది పట్టభద్రులు కూడా పెద్ద ఎత్తున హాజరవుతా ఉన్నారు. మరి ఈ వేళ అక్కడ ashok sir చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో మరి అవి ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నాయి. ఒకసారి మనం ఆ వార్త చూసినట్టయితే, డబ్బులు పంచుతున్న అడ్డుకోర, నల్లగొండ జిల్లాలోని నర్కట్పల్లిలో తనపై కాంగ్రెస్ వర్గీయులు దాడి చేశారని స్వతంత్ర అభ్యర్థి పాలకూరి అశోక్ కుమార్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదంటూ ఆయన పోలీస్ స్టేషన్ ఎదుట బైఠాయించారు. ఇక్కడ మనకు కనబడతా ఉన్నది కదా, ashok sir కూడా ఇప్పుడు మరి పట్టభద్రుల mlcలో పాల్గొనడం జరుగుతా ఉన్నది స్వతంత్ర అభ్యర్థిగా. మరి అక్కడ డబ్బులు పంచుతా ఉన్నా అని కూడా ఎలాంటి చర్యలు తీసుకుంటలేదు పోలీసులు అని చెప్పేసి పోలీసు ఎదుటనే అక్కడ బైఠాయించినట్టు తెలుస్తా ఉన్నది. డోకూరు ఫంక్షన్ హాల్లో కాంగ్రెస్ అభ్యర్థికి తరపున కొందరు వ్యక్తులు ఓటర్లకు డబ్బులు పంచుతున్నారని, ఇదేంటని ప్రశ్నించగా తనపై విచక్షణ రహితంగా దాడి చేశారని, తన ఫోన్ ధ్వంసం చేశారని, వీడియో తీస్తున్నందుకు మరో ఫోన్ లాక్కున్నారని అశోక్ ఆరోపించారు. పోలింగ్ బూత్ల వద్దే డబ్బు పంచుతున్న అడ్డుకునే వారు లేరని ఆవేదన వ్యక్తం చేశారు. ఇది ఏమంటా ఉన్నారంటే, ఒక ఫంక్షన్ హాల్లో కాంగ్రెస్ అభ్యర్థి తరపున అంటే thinmar mallanna తరపున అక్కడ అనుచరులు, వాళ్ళ ఎవరైతే అనుచరులు ఉంటారో కాంగ్రెస్ అనుచరులు మరి డబ్బులు పంచుతా ఉన్నారే ఏంటని ఇది ప్రశ్నించినందుకు తనపై దాడి చేశారని చెప్పేసి, వీడియో తీస్తున్నందుకు ఆ ఫోన్ లాక్కున్నారని చెప్పేసి ashok sir ఆరోపిస్తా ఉన్నారు. మరి పోలింగ్ ఎదుటే అక్కడ ఏదైతే ఆ బూత్ ఎదుటే డబ్బులు పంచుతున్నా పోలీసులు ఎలాంటి చర్య తీసుకోవట్లేదని ఆవేదన వ్యక్తం చెంది అక్కడ పోలీస్ స్టేషన్ ముందు ధర్నాకు దిగినట్టు తెలుస్తా ఉన్నది. ప్రస్తుతం సోషల్ మీడియాలో ashok sir చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో మరి ఆ ఫోటోలు ఏవైతే ఉన్నాయో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నది.